Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనగా గురువారం ఉదయం గుత్తికోటలో షూటింగ్ సందడి నెలకొంది. తమిళ్, తెలుగు వర్షన్లో వెబ్ ఫిలిం నిర్మిస్తున్నట్లు దర్శకుడు వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురం జిల్లాలో గత 20 రోజులుగా వెబ్ ఫిలిం షూటింగ్ జరుగుతోందని, ఈరోజు గుత్తికోటలో కొన్ని సన్నివేశాలు తీయడం జరుగుతోందని దర్శకుడు వినోద్ తెలిపారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్, దర్శకుడు వినోద్, co director Karthik, associate director Abhishek, assistant director శ్రీనివాస్కి ఘనంగా సన్మానించారు. విజయభాస్కర్ మాట్లాడుతూ, ఈ గుత్తి ప్రాంతంలో కొందరు కళాకారులను కూడా మీ వెబ్ ఫిలింలో అవకాశం ఇవ్వమని కోరగా, అందుకు దర్శకుడు సానుకూలంగా స్పందించి తప్పకుండా తీసుకుంటాము విజయభాస్కర్ గారు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ ఫిలిం ఆర్గనైజింగ్ సెక్రటరీ బాషా గారు, అలాగే ఫిలిం అసోసియేషన్ సభ్యుడు బెల్లోన రాజు, గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు దేవేంద్ర రాయల్, అర్షద్, జిలాన్, శివ, పురావస్తు సిబ్బంది షారూన్, అమృత్, చైతన్య, ఆంజనేయులు, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ గుత్తికోట గురించి కొన్ని విషయాలను దర్శకులకు తెలియజేశారు, చరిత్రను వివరించారు. Vijay Vihari ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద సినిమాలు చేసే వారికి గుత్తికోట చాలా అద్భుతంగా మంచి లొకేషన్స్తో మంచి మంచి సీనరీస్ వస్తాయి. ఈ సందర్భంగా Vijay Vihari ద్వారా ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేస్తుంటాము. ముఖ్యంగా నిర్మాతలకు తెలియజేయడం ఏమనగా, మా గుత్తికోట అద్భుతంగా ఉంటుంది. మీరు వచ్చి ఇక్కడ షూటింగులు చేసుకొని మీరు కాసుల వర్షాన్ని కురిపించుకోవాలని ఈ సందర్భంగా గుత్తికోట ప్రజలందరి తరపున Vijay Vihari channel ద్వారా తెలియజేస్తున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.